హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ రోజు రెసిపీ వచ్చేసి క్యారెట్ లడ్డు. ఈ క్యారెట్ లడ్డు చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నిజంగా ఒకసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారండి, అంత బాగుంటుందండి ఈ లడ్డు అయితేని. ఆ లడ్డూని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా నేను క్యారెట్లను అయితే తీసుకున్నానండి. ఇలా తీసుకుని వీటిని కొన్న పైన ఉన్న పొట్టుని తీసేసుకుని పీలర్తో ఇలా క్యారెట్ తురుముకునే దాంతో అయితే ఇలా క్యారెట్ని అయితే తురిమేసుకున్నానండి. ఇలా తురిమేసుకు ఒక ప్లేట్లో వేసుకుని పక్కన పెట్టుకున్నాను. చూసారు కదా, క్యారెట్ తురుముతో ఈ క్యారెట్ని ఈ విధంగా తురిమేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుని కడాయి వేడెక్కాక నెయ్యిని వేసుకుందామండి. 2 టేబుల్ స్పూన్లు అయితే నెయ్యిని వేసుకుందాం. ఇలా నెయ్యిని వేసుకుని నెయ్యి కాగిన తర్వాత ఇందులో క్యారెట్ తురుముకుని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ క్యారెట్ తురుమునంతా కూడా ఇందులో వేసేసుకుందామండి. ఇలా వేసేసుకుందామండి. ఇలా వేసేసుకుని బాగా డ్రైగా అయ్యేదాకా వేయించుకుందామండి. క్యారెట్ తురుములో వాటర్ ఉంటుంది కదండి, వాటర్ అంతా ఇంకిపోయి డ్రైగా అయ్యేదాకా ఇలా లో టు మీడియం మంట మీద పెట్టుకుని వేయించుకుందామండి. ఈ విధంగా అయితే వేయించేసుకోవాలి. ఇలా క్యారెట్ తురుము అయితే ఈ కప్పుతో నాకు 2 కప్పులు వచ్చిందండి. వేగిన తర్వాత అయితే కప్పున్నర వచ్చింది. నేనైతే ఒక కప్పు పంచదార వేసుకుంటున్నానండి. ఇలా కప్పు పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ కొంచెం తక్కువ తినేవాళ్ళు ఒక కప్పు కొంచెం వెల్తిగా వేసుకుంటే సరిపోతుందండి. ఇలాగా పంచదార వేసిన తర్వాత కొంచెం లిక్విడ్లా అవుతుందండి. అలా కలుపుతూ ఉంటే అలా డ్రైగా అయిపోతుంది. ఇప్పుడు జీడిపప్పులను అయితే చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకుని ఇందులో వేసేసుకున్నానండి. అలాగే ఒక మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి ఒక అర చెంచా అయితే వేసుకున్నానండి. వేసుకుని బాగా కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకున్నాక పాల పొడి అండి ఒక 4 స్పూన్ల దాకా వేసుకున్నాను పాలపొడిని. ఈ పాలపొడి కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. పాలపొడి వేసిన తర్వాత కూడా కొంచెం లిక్విడ్లా అయితే వస్తుందండి. అలా వచ్చినా మనం అలా కంటిన్యూగా ఉండలేమీ లేకుండా కలిపేసుకుంటూ ఉంటే అలా దగ్గర పడిపోతుందండి. చూసారు కదండి, కొంచెం లిక్విడ్లా వాటర్లా వచ్చింది కదా. మనం అలా కలిపే కొలిది దగ్గర పడుతుందండి ఈ మిశ్రమం. ఇలా అయితే దగ్గర పడింది, ఇలా దగ్గర పడింది కదండి. ఇలా మనం అలా వేయించకుండా ఉంటే కొంచెం దగ్గరగా అవుతుందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో అయితే మనం బాగా దగ్గర పడిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక బౌల్లో తీసుకుని బాగా చల్లారనిద్దామండి. ఈలోగా ఒక ప్లేట్ తీసుకుని ఎండు కొబ్బరి పొడి అండి, ఈ పొడిని అయితే ఈ ప్లేట్లో వేసేసుకుంటున్నాను.
వేసేసుకొని ఇప్పుడు మనకు బౌల్లో వేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ మిశ్రమం చల్లారిపోయిందండి. చేతికి నెయ్యిని రాసుకుని మనకి ఏ సైజు ఉండలైతే కావాలో ఆ సైజు ఉండలైతే చుట్టేసుకుందామండి. చూసారు కదండి, మనకి చిన్న ఉండలు కావాలి అనుకుంటే కొంచెం చిన్నవి చేసుకోండి, కొంచెం పెద్ద పెద్ద సైజు చేసుకుందామంటే పెద్ద సైజు అయితే చేసుకోండి. నేనైతే మీడియం సైజులో అయితే చేశానండి ఉండల్ని. ఈ లడ్డూల్ని ఇలా చేసేసుకుని ఇప్పుడు ఈ వెండి కొబ్బరి పొడిలో అయితే ఈ లడ్డూల్ని అయితే ఇలా ముంచుకుంటే మొత్తం లడ్డూకంతా కూడా వెండి కొబ్బరి అన్నది పడుతుందండి. ఇలా పట్టిన వాటిని అన్నిటిని కూడా ఒక ప్లేట్లో పెట్టేసుకుందామండి. ఇలా ప్లేట్లో పెట్టేసుకుందాం. మొత్తం అన్ని లడ్లు కూడా చేసేసుకుని ప్లేట్లో అయితే వేసేసుకుందామండి. చూసారు కదండి, ఈ విధంగా అయితే ప్లేట్లు అయితే పెట్టేసుకున్నాను. కొద్దిగా ఎక్కువ ఉన్న కొబ్బరి పొడి అయితే ఈ లడ్డూల మీద అయితే జల్లేసుకుందామండి. ఇలా జల్లేసుకుందాము. చూసారు కదండి, ఇలా వెండి కొబ్బరి పొడిలో జల్లటం వల్ల లడ్డు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ లడ్డూకి గార్నిష్ కోసమని నేనైతే పైన నల్ల క్రిస్మస్ పళ్ళని అయితే పెట్టుకున్నానండి. ఇక్కడ మీ చాయిస్ని బట్టి మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని పెట్టుకోవచ్చు. జీడిపప్పు కానీ, బాదం పప్పు కానీ, క్రిస్మస్ కానీ, నల్ల క్రిస్మస్లు కానీ ఏమన్నా పెట్టుకోవచ్చండి. నేనైతే బ్లాక్ క్రిస్మస్ అయితే పెట్టుకున్నాను. చూసారు కదండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా క్యారెట్ లడ్డు అయితే రెడీ అయిపోయిందండి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోద్దండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.